నా విడాకుల సమయంలో నేను ఏం చెప్పానో ఆ మాటలే నిజం చేసుకుంటూ వచ్చేసాడు నాగచైతన్య అంటూ నాగచైతన్య నిశ్చితార్థంపై అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకున్న సమంత. అయితే అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యన అయితే ఎంతో ఘనంగా అయితే నాగచైతన్య శోభితల నిశ్చితార్థం ఘనంగా జరిగింది. అక్కినేని వారసుడైన నాగచైతన్య మరియు సమంతకు పేరు టాలీవుడ్లో ఎంత పాపులరో మనందరికీ తెలిసిందే. ప్రేమించి పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరూ నాలుగేళ్ల పెళ్లి బంధంతో విడిపోయారు. అయితే పెళ్ళయి విడి విడాకులు తీసుకున్నప్పటికి కూడా వీళ్ళిద్దరి పేరుని ఇప్పటికి కూడా అభిమానులు ఎంతగానో ఆదరిస్తారు. అలాంటిది నాగచైతన్య అయితే తన లైఫ్లోని మరొక కొత్త అమ్మాయి వచ్చేసింది అంటూ అందరికీ సడన్ సర్ప్రైజ్ ఇస్తూ వచ్చేసాడు ఈరోజు నిశ్చితార్థంతో. సమంతతో విడాకుల తర్వాత శోభితతో ప్రేమలో ఉన్న సం నాగచైతన్య అయితే కలిసి వెకేషన్కి వెళ్ళడం, యూరోప్ నుంచి ఫొటోస్ని షేర్ చేయడం, అలాగే వీళ్ళిద్దరు వెకేషన్ నుంచి చాలా ఫొటోస్ కూడా బయటకి వైరల్గా కూడా మారాయి. అయితే వీళ్ళిద్దరూ రిలేషన్షిప్ కోసం ఎప్పుడు వీళ్ళిద్దరూ అఫీషియల్గా మాట్లాడకపోయినప్పటికీ నాగచైతన్య మాత్రం ఎప్పుడు కూడా కాదు అని కూడా చెప్పలేదు. అయితే ఇప్పుడు శోభితని పెళ్ళాడబోతున్నాను అంటూ డిసైడ్ అయిపోయాడు నాగచైతన్య. అయితే వీళ్ళిద్దరూ కలిసి అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యనే అక్కినేని ఇంట్లోనే నాగార్జున చేతుల మీదుగా ఎంతో ఘనంగా నిశ్చితార్థం జరిగింది. అయితే ఇంక ఈ నిశ్చితార్థంపై అయితే సమంత చాలా ఎమోషనల్ అవుతూ నేను విడాకుల సమయంలో నేను ఏం చెప్పానో ఆ మాటలు ఈ రోజు నిజం చేసుకుంటూ వచ్చేసాడు నాగచైతన్య. నేను నా నమ్మకం, నా ధైర్యం నేను కోల్పోయాను, నేను ఇంకో మరో పెళ్లి చేసుకోను అంటూ నాగచైతన్య నిశ్చితార్థంపై ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంది సమంత.